హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఏంటత్తయ్య, మేమందరం లేకుండానే నీ కొడుకు కోడలికి అన్ని ఫంక్షన్స్ చేసేస్తున్నారా అంటూ శృతి వచ్చింది ఇంట్లోకి. శృతి వెనకాల ప్రశాంత్ ఇంకా యుక్త ఫ్రెండ్ అయిన శ్రావణి వచ్చారు. యుక్తాని తీసుకొచ్చిన రోజే నీకు ఫోన్ చేశా కదే, నువ్వే వర్క్ ఉంది అంటూ ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు నన్ను అంటున్నావా అన్నారు సాధన గారు. ఏం చేస్తాం, నీ కొడుకు ఇక్కడ పెళ్లి చేసుకొని అతడి వర్క్ అంతా నా మీద పడేశాడు. ఇక చేయక చేస్తానా, ఆ వర్క్ అంతా అయిపోయేసరికి ఇదిగో ఈ టైం అయిందంటూ, ఏమమ్మా కొత్త పెళ్లి కూతురా, కనీసం పెళ్ళయిందని అయినా మాకు చెప్పేది లేదా అంది శృతి. శృతి యుక్త ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటే యుక్త మొహం పక్కకి తిప్పుకుంది శృతితో మాట్లాడకుండా. ఓయ్ ఓయ్ ఏంటి అలకలు పోలేదా ఇంకా అంది శృతి. నేను నీతో మాట్లాడను, పక్కకి జరుగు అంది. అరే మీరిద్దరూ బానే ఉండి ఇప్పుడు నన్ను సైడ్ చేసేస్తున్నావా నువ్వు అంది శృతి. మీరంతా తోడు దొంగలే, నేనొక్కదాన్నే పరాయిదాన్ని, అందుకే నన్ను వేరు చేశారు కదా ఇన్ని రోజులు. అయినా మీకు నేను అనవసరం కదా, నాతో మాట్లాడకండి అంటూ హాల్లో నుండి తన రూమ్కి వెళ్ళింది యుక్త. ఇప్పుడు మీ ఇద్దరు బానే ఉన్నారు అభి, మాతో మాత్రం అలిగింది మీ ఆవిడ అంది శృతి. శృతి మాటలకి అభి నవ్వుతూ వెళ్ళు వెళ్ళి మాట్లాడు, దాని అలక కాసేపు మాత్రమేలే అన్నాడు అభి. ఏంటో అబ్బా మీ ఇద్దరు అస్సలు అర్థం కారు. ఇప్పుడు మీ ఆవిడని బుజ్జగించే ప్రోగ్రాం మాకు పెట్టావన్నమాట. మరి నీ బుజ్జగించడం అయ్యిందా అంది శృతి. నాదయ్యింది, కానీ మీరు వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నేను వచ్చే వరకు ఉండండి అని అభి బయటకి వెళ్ళిపోయాడు. ఇక శృతి, ప్రశాంత్, శ్రావణి ముగ్గురు యుక్త దగ్గరికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి యుక్త బెడ్ మీద కూర్చొని ఉంది. ఓయ్ కొత్త పెళ్లి కూతురా, అలా అలకు అలగకూడదమ్మా. నీ అలకలేమైనా ఉంటే మా బావ దగ్గర చూపించుకో, తీరుస్తాడు. అంతేగాని మా మీద ఎందుకు చెప్పు అంది శృతి. అయినా నేను నీతో మాట్లాడను, నీతో కచ్చి, నువ్వు మీ బావ ఒక్కటే. మీరు నన్ను చాలా ఏడిపించారు కాబట్టి మీరేం అవసరం లేదు నాకు. అబ్బా నీ ఎంకమ్మ, ఇక చాలు తల్లి ఆపు నీ అలక. ఇంకా ఎందుకు చెప్పు, మీ ఆయన నువ్వు ఎలాగూ కలిసిపోయారు కదా, ఇంకేంటి? మా యుక్త బంగారం కదా, మాతో మాట్లాడుతుంది కదా అని కాస్త యుక్తని బుజ్జగించేసరికి యుక్త కూల్ అయ్యి సరే ఇక క్షమించేశానులే అంది.
అవును. శ్రావణి, నీకు శృతి ఇంకా మా బావ తెలుసా? అంది యుక్త. ఆ శ్రావణి ఎవరనుకుంటున్నావు పాపా? అని అడిగింది శృతి. తను నా కాలేజ్, నా క్లాస్నే కదా, నా ఫ్రెండ్ అంది యుక్త. నీ ఫ్రెండ్నే, కానీ ముందు మీ బావ లవర్, ఆ విషయం తెలుసా పాపా నీకు? అంది శృతి. ఏంటి నిజమా అని షాకింగ్గా అడిగింది యుక్త. "ఉమ్, నిజమే అంటూ ప్రశాంత్, శ్రావణి ఒకేసారి అన్నారు. వామ్మో! అంటే నాకు తెలియకుండా నా వెనక చాలానే కుట్రలు జరిగాయి అన్నమాట అంది యుక్త. అమ్మా, నీకు తెలిసినవి కొన్నే, నీకు తెలియనివి చాలా ఉన్నాయి తల్లి. మీ ఆయన నీ వెనక ఎంత సెక్యూరిటీ పెట్టాడో తెలుసా అంటూ నువ్వు కాలేజ్లో ఒక్కదానివే భయపడతావని ఇటు శ్రావణి చదువు ఆల్రెడీ అయిపోయినా కూడా నీకోసమే తనని కాలేజ్కి పంపించాడు నీకు తోడుగా. ఇక నాకు ఆల్రెడీ వైజాగ్లో ఎంగేజ్మెంట్ అయినా కూడా నన్ను తీసుకొచ్చి నీ దగ్గర పెట్టాడు. ఇంట్లో నాకు త్వరలో పెళ్ళి అని తెలిసి కూడా. నువ్వొక్కదానివే ఇంట్లో ఉండడానికి భయపడతావని నన్ను మా ఊర్లో నుండి తీసుకువచ్చి నన్ను ఇక్కడ నీ దగ్గర పెట్టాడు మీ ఆయన. ఇక ఈ శ్రావణి అదే విద్య నీకు ఆల్రెడీ మీ బావ లవర్గా తెలుసు కదా. విద్య నేమైతే నువ్వు గుర్తుపడతావని తెలివిగా శ్రావణి నేమ్లో విద్య కట్ చేసి నీకు శ్రావణిగా పరిచయం అయ్యింది. ఇంకా నీకు తెలియకుండా మీ ఆయన నీ వెనక చాలా కథ నడిపాడులే. నీ వెనక ఎప్పుడూ సెక్యూరిటీ ఉండేది. కానీ ఆ విషయం నీకు తెలియదు. నువ్వేమో నేనొక్కదాన్నే వీరనారిని, ఎక్కడికైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను అనుకునేదానివి. కానీ నీ ప్రతి మూమెంట్లో అభి నీ వెనకే ఉన్నాడు యుక్త. నువ్వు వాడిని వద్దు అనుకున్నా అభి నిన్ను వద్దు అనుకోలేదు. నిన్నంత ఈజీగా అభి వదిలేస్తాడు అనుకున్నావా హ? అని అడిగింది శృతి. శృతి మాటలకి ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు యుక్తాకి. అంటే మీరందరూ కలిసి నన్ను ఫూల్ని చేశారు కదా అంది యుక్త. ఓయ్, దాన్ని ఫూల్ని చేయడం అని అనరమ్మా, మీ ప్రేమని గెలిపించడం అంటారు. అబ్బో, నా వెనుక నాకు తెలియకుండా ఇన్ని చేసి దానికి మళ్ళీ అంత పెద్ద పేర్లు ఎందుకులే అంది యుక్త. అరే నువ్వు మా కష్టం గుర్తించడం లేదు యుక్త. ఇదిగో చూసావా, విద్య ఏమో ప్రశాంత్ లవర్గా నీకు తెలియకుండా నీ ఫ్రెండ్గా ఎంత కష్టపడిందో తెలుసా? పైగా చదివిన చదువే మళ్ళీ చదువుతూ నేనేమో నా వుడ్బీని వైజాగ్లో వదిలేసి నీ కోసం హైదరాబాదులో వచ్చి ఉంటున్నా. అంతలా ఎవరితో ఫోన్లో మాట్లాడతావని అడిగేదానివి కదా, వాడితోనే. పాపం వాడక్కడ నేనిక్కడ, మేమెన్ని కష్టాలు పడ్డామో తెలుసా మీ ఇద్దరినీ కలపడానికి. నువ్వు మాత్రం మంచిగా ఉన్నట్టే అభితో ఉండి మళ్ళీ అభికి దూరం అవ్వాలి అని చూశావు.
కానీ ఆ మొండిఘటం ఊరుకునే రకం కాదు కదా! ఎలాగోలా మళ్ళీ నిన్ను అతడి దగ్గరికి తెచ్చుకున్నాడు బలవంతంగా అయినా నిన్ను పెళ్లి చేసుకొని. అయినా ఇందులో బలవంతమేమీ లేదులే. నీకు కూడా అభి అంటే ఇష్టమే. కానీ ఏదో కారణం చేత అభికి దూరంగా ఉంటూ వచ్చావు. అయినా ఏదైనా ప్రాబ్లం వస్తే నీకు మేమందరం ఉన్నాము, మాకు చెప్పు అని నీకు ఇప్పటికీ వంద సార్లు చెప్పినా నువ్వు మారవు. నీ మాట నీదే తప్పితే ఎదుటి వాళ్ళ మాట నువ్వు వినిపించుకోవు కదా యుక్త. ఇప్పటికైనా అలాంటి తీరు మార్చుకో యుక్త. ఎందుకంటే అభికి నీకు ఇప్పుడు పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు నువ్వు అత్తగారింట్లో ఉన్నావు. ఏదైనా ఇబ్బంది వస్తే నీ అత్తగారికో, మీ ఆయనకో, ఇంట్లో ఎవ్వరికైనా ఒకరికి చెప్పుకో. లేకపోతే మేమందరం నీకు ఉన్నాము. అంతేగాని ప్రాబ్లం వచ్చింది కదా అని మనుషులని దూరం పెట్టి బంధాలను దూరం చేసుకోకూడదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.